ఓం శ్రీ గురుభ్యో నమః. వేదవ్యాసునికి నమస్కరిస్తూ సనాతనం నా ధర్మం అనే మన ఛానల్కు మరొక్కసారి మిమ్మల్ని ఆహ్వానిస్తూ, ఇంతకుముందు వీడియోలో మీకు నేను ఋగ్వేదములో 10 మండలాలు ఉన్నాయి అని చెప్పాను. ఆ 10 మండలాలలో కూడా మొత్తము 1028 సూక్తాలు ఉన్నాయి అని చెప్పాను. సూక్తము అనగా కొన్ని శ్లోకాల యొక్క సముదాయము. ఇటువంటి 1028 సూక్తాలు ఒక క్రమ పద్ధతిలో వీటిలో అమర్చబడ్డాయి. వీటిలో కూడా 2 నుంచి 7 మండలాలకి ఒక విశేషం ఉంది. ఒక 6 ఋషులు ఉన్నారు, ప్రధాన ఋషులు. చెప్తాను మీకు నేను. ఒక్కొక్క ఋషి ఏ ఏ సూక్తాలను దర్శించాడో అవన్నీ కూడా 2 నుంచి 7 మండలాల్లో ఉన్నాయి. అందువల్ల వాటిని ఋషి మండలాలు అని పిలుస్తారు. ఇక 1, 8, 9, 10 మండలాలు అనేక మంది ఋషులు దర్శించారు. కానీ ఒకే దేవతకు సంబంధించో, ఒకే ఛందస్సు సంబంధించో, లేకపోతే ఆయా ఋషులు దర్శించిన వాటి అన్నింటినీ కూడా కలిపితే ఒక అర్థం వచ్చే విధంగానో ఈ 4 మండలాల్లో మనకు కనపడుతుంది. అట్లా మొత్తము 10 మండలాలు ఉన్నాయి. మరొక విశేషం ఏంటంటే అన్ని మండలాలలో కూడా మొదటగా అగ్నిదేవుని ప్రార్థనతో ప్రారంభమవుతాయి. అగ్నిదేవుడిని వర్ణించేటువంటివి ప్రార్థనలు, మంత్రాలు మనకు కనపడతాయి ప్రతి మండలంలో కూడా. ఆ తర్వాత ఇంద్రుడిని ప్రార్థించేటువంటి సూక్తములు మళ్ళీ మనకు కనపడతాయి. ఇక ఇది కామన్ ప్రధానికి. ఇక ఆ తర్వాత వివిధ రకాల దేవతలకు సంబంధించినటువంటి ప్రార్థనలు, శ్లోకాలు, మంత్రాలు, దర్శనాలు అన్నీ ఒకటి కనపడతాయి మనకి. కనుక ఇది ఒక అంశం. మొదటి మండలంలో 191 సూక్తములు ఉన్నాయి. అందులో వివిధ రకాల ఋషులు, ఇందాక మీకు నేను చెప్పినట్టుగా ఋషుల సముదాయాలు ఏ ఏ శ్లోకాన్ని ఏ ఏ దేవతలకు సంబంధించినటువంటి వాటిని దర్శించారు అవి ఉంటాయి. ఇక రెండవ మండలము ఋషి మండలం ప్రారంభమవుతుంది. ఇక్కడ గృత్సమదుడు అనే పేరు. ఆ గృత్సమదుడు అనేటువంటి ఆయన చెప్పినటువంటి శ్లోకాలు, దర్శన శ్లోకాలు తింటూ ఉంటే ఇందులో 43 సూక్తాలు ఉన్నాయి. మూడవ మండలంలో విశ్వామిత్రుడు దర్శించినటువంటి 62 సూక్తాలు ఉన్నాయి. ఈ మూడవ మండలంలోనే మనం గుర్తుపెట్టుకోవాల్సి ఉంటుంది, హిందువులు పరమపవిత్రంగా భావించేటువంటి గాయత్రి మంత్రం కూడా ఉన్నది. గాయత్రి మంత్రాన్ని దర్శించిన మహానుభావుడు విశ్వామిత్రుడు. ఇది ఋగ్వేదంలోని మూడవ మండలంలో ఉన్నది కనుక అది విశ్వామిత్రుడు దర్శించినటువంటి మండలం. ఇక నాలుగవ మండలాన్ని వామదేవుడు దర్శించాడు. వామదేవుడికి ఒక విశేషం ఉంది, మనం మళ్ళీ తర్వాత ఆ యొక్క వీడియోలో ఆ సందర్భాల్లో చెప్తాను మీకు నేను. ఇందులో 58 సూక్తాలు ఉన్నాయి. వామదేవుడు దర్శించింది నాలుగో మండలం.
ఐదవ మండలాన్ని అత్రి మహర్షి దర్శించాడు. ఈయన పేరు కూడా రామాయణ భారతాల్లో మనం చెప్పుకోబోతున్నాం, అత్రి మహర్షి. ఈ యొక్క ఐదవ మండలంలో 87 సూక్తాలు ఉన్నాయి. ఇక ఆరవ మండలము భరద్వాజముని. వీళ్ళందరూ మళ్ళీ మనకి నిరంతరం మనతో పాటు ప్రయాణం చేస్తారు. రామాయణ భారతాల వరకు వీళ్ళు ఎక్కడికి పోరు, మనకు వస్తూనే ఉంటారు. వచ్చినప్పుడు వాళ్ళ వాళ్ళ విశేషాలు ఏంటో చెప్తాను మీకు నేను. ఇందులో 75 సూక్తాలు ఉన్నాయి. ఇక ఏడవ మండలము వశిష్ఠుడి మండలం. వశిష్ఠుడు ఈయన కూడా మనతో పాటు నడుస్తాడు ఇక పాపం, కాబట్టి ఆయన అంశాలు. అందులో తిరిగి మళ్ళీ మనకి ఒక 104 సూక్తాలు ఉన్నాయి ఏడవ మండలంలో. ఎనిమిదవ మండలంలో కూడా ఇంతకుముందు మీకు చెప్పినట్టుగా మళ్ళీ తిరిగి వివిధ ఋషులు దర్శించినవి, ఆయా దేవతలకు సంబంధించినవి మనకు కనపడతాయి. అవి ఒక 103 ఉన్నాయి. ఇక తొమ్మిదవ మండలానికి కూడా మళ్ళీ ఒక విశేషం ఉంది. ఋషులు వేరు వేరు, కానీ ఇక్కడ దేవత ఒకరే. ఆయనే పవమాన సోముడు. సోమదేవతని వీళ్ళు ఆరాధించారు. సోమదేవతకి చాలా విశేషం ఉంది. ఈయనే అమృతాన్ని అందించేటువంటి భగవత్ స్వరూపుడు. సోమరసము అంటే చరిత్రకారులు ఒక మధువుగా వర్ణించారు, అంటే ఒక మత్తు పదార్థంగా వర్ణించారు. కానీ అది మత్తు పదార్థం కాదు, అది అమృతం. అమృతాన్ని అందించే దేవుడు సోమదేవుడు. ఆయన గురించినటువంటి వర్ణనలన్నీ కూడా తిరిగి మళ్ళీ మనకి ఈ తొమ్మిదవ మండలంలో కనపడుతున్నాయి. ఇందులో 114 సూక్తాలు ఉన్నాయి. ఇక చివరిది 10వది 191 సూక్తాలతో నిండి ఉంది. మొత్తం కలిపితే 1028 సూక్తాలు అవుతాయి, లెక్క పెట్టుకుంది. కాబట్టి ఈ 10వ మండలం, ఈ 10వ మండలంలో ఇంతకుముందు మీకు నేను చెప్పినట్లుగా నాసదీయ సూక్తం ఉంది, పురుష సూక్తం ఉంది, కితవ సూక్తం ఉంది, నదీ సూక్తం కూడా ఉంది. మొత్తం మీద ఋగ్వేదంలో సరస్వతి నది అద్భుతంగా వర్ణించబడింది. అంబితమే నదీతమే దేవీతమే సరస్వతి అనేటువంటి సరస్వతి నది యొక్క వర్ణన అద్భుతంగా ఉంటుంది ఋగ్వేదంలో, మిగతా నదులతో పాటుగా. ఆ నదీ సూక్తం కూడా తిరిగి మళ్ళీ 10వ మండలంలో ఉంది. కనుక ఈ 10 మండలాలలో ఎక్కువగా ఏ ఏ దేవతల గురించి వాళ్ళు పొగిడారు, ఆయా దేవతల యొక్క స్వరూపాలు ఏమిటి, మనం ఒక అంశం ఏంటంటే ప్రకృతిని గమనించినటువంటి మన భారతీయులు ఋషులు వాటిని ఆరాధ్య దేవతలుగా తీసుకున్నారు. ప్రకృతి మనకి జీవితాన్ని ఇస్తుంది, మనకు ఆహారాన్ని ఇస్తుంది, మనకి వెలుగునిస్తుంది. కనుక ప్రకృతి లేకుండా మనము లేము. ఇవన్నీ కూడా దైవత్వంతో కూడినటువంటి శక్తులు. ఈ దైవీ శక్తుల్ని తిరిగి మళ్ళీ వాళ్ళు మనకు చూపించారు. చాలా క్రమపద్ధతిలో వాటిని వింటే వాటి గొప్పతనం మనకు అర్థమవుతుంది. అందువల్ల ఏ ఏ దేవతలు ఉన్నారు, వారు ఏ రకమైనటువంటి పనులు చేస్తున్నారు, చేయగలుగుతున్నారు, దీనిని మనం రాబోయేటువంటి నెక్స్ట్ వీడియోలో విందాం. ఇది శుక్రవారం నాడు విడుదల చేస్తున్నాం. తిరిగి వచ్చే ఆదివారం నాడు మరొక వీడియోతో ఈ దేవతల గురించిన అంశాలతో మీ ముందుకు వస్తాను. అంతవరకు స్వస్తి.